Divine Sign, దైవ సంకేతం. శనివారం సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఇరవై రెండు పద్నాలుగు. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. ఈనాటి దైవాంశము ఏర్పరచబడిన వారు. మొదటి పేతురు రెండు తొమ్మిది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఏర్పరచబడిన వారు అంటే ఒక పని కోసం లేదా ఉద్దేశ్యం కోసం ఎన్నుకోబడిన లేదా నియమింపబడిన వారు. దేవుని చేత ఏర్పరచబడిన వారు లేవీయులు. వీరు దేవుని పని కోసం నియమించబడిన వారు. లేవీయులు యెహోవా సెలవిచ్చిన మాటను బట్టి మోషే తమకు ఆజ్ఞాపించినట్లు దేవుని మందసమును దాని దండెలతో తమ భుజముల మీదికి ఎత్తుకొనిరి అని మొదటి దినవృత్తాంతములు పదిహేను పదిహేనులో చూస్తాం. అయితే మొదటి పేతురు రెండు తొమ్మిదిలో చెప్పబడిన ప్రకారంగా యేసుక్రీస్తు కృపను బట్టి మనము కూడా రాజులైన యాజక సమూహము కాబట్టి దేవుని మందసము వంటి సువార్తను ప్రకటించుటకు దేవుని చేత ఏర్పరచబడిన వారము. అయితే దేవుడు తన పని కోసం ఉపయోగించుకోవడానికి మనలను పరీక్షిస్తాడు. న్యాయాధిపతులు ఏడు ఒకటి నుండి ఎనిమిది వరకు చూసినప్పుడు ఇశ్రాయేలీలు తమ శత్రువుతో యుద్ధం చేయడానికి గిద్యోను ముప్పై రెండు వేల మంది సైన్యాన్ని సమకూర్చినాడు. అయితే వారంతా పూర్ణ హృదయులు కారని దేవునికి తెలియను. కాబట్టి దేవుడు వారిని పరీక్షించినప్పుడు చివరికి వారిలో మూడు వందల మంది మాత్రమే యుద్ధము చేయడానికి ఎన్నుకొనబడినారు. లూకా పదమూడు ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన నడుగగా, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను అన్నాడు. నేను పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము అని చెప్పినందున యూదులు ఆయన గూర్చి సణుగుకొనుచున్నప్పుడు యేసు, మీలో మీరు సణుగుకొనకుడి, నన్ను పంపిన వా తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు అని వారితో చెప్పినట్లుగా యోహాను ఆరు నలభై రెండు నుండి నలభై ఐదులో చూస్తాం.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన పదిహేడు పద్నాలుగు. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. దేవుడు మనల దీవించి ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉండునట్లు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మమ్ములను ఆకర్షించి నీ యొద్దకు వచ్చుటకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.